SDR NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాళ్లూరు మండలంలోని దారంవారిపాలెం గ్రామానికి చెందిన 21 సంవత్సరాలు వయసు గల మేడగం చంద్రశేఖర్ రెడ్డి అనే యువకుడు ప్రమాదవశాత్తు బావిలో పడి మృతి చెందడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, తాళ్లూరు మండలంలోని దారంవారిపాలెంలో నిన్న మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో మృతుడు పొలంకు వెళ్లినట్లు, పొలం దగ్గర దిగుడు బావిలోనికి మంచినీళ్లకు వెళ్లినట్లు, ప్రమాదవశాత్తు కాలు జారి నీళ్లలో పడి ఈతరాగా మునిగి చనిపోయినట్లు, ఈ రోజు ఉదయం 8 గంటలకి బావిలోని మృతుడి శవంను బయటకు తీసినట్లు తండ్రి మేడగం బాలిరెడ్డి ఫిర్యాదు మేరకు తాలూరు ఏఎస్ఐ జి మోహన్ రావు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు BTech second year IP university Punjab రాష్ట్రంలో చదువుతున్నట్లు సమాచారం.